Welcome to International TV news Channel. ఈ రోజు మనం జనగాం జిల్లా చిల్పూర్ మండల్ లింగంపల్లి అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. మనతో ఉప సర్పంచ్ గారైన రాజన్న గారు మనతో ఉన్నారు. నమస్తే. ఓకే సార్, గత 5 సంవత్సరాలుగా మీ గ్రామానికి మీరు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు?
ఈరోజు మీరు మా లింగంపల్లి గ్రామంలోకి వచ్చినందుకు ముందుగా మీకు ధన్యవాదాలు చెప్తూ, మీరు ఒక ఇంటర్వ్యూకి వచ్చిన అనేది ముందుగా మీ ఛానల్కు మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ, గత నేను కాంగ్రెస్ పార్టీలో చాలా కాలం అంటే 2004 నుండి నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఆ కాంగ్రెస్ పార్టీ నుంచినే గెలుచుకుంటూ వచ్చినాం. ఆ వార్డు మెంబర్గా గెలవడం జరిగింది అప్పుడు. ఆ తర్వాత కూడా ఒక 7 సంవత్సరాలు అంటే 5 సంవత్సరాల పీరియడ్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా 2 సంవత్సరాలు అప్పుడు కూడా గ్రామ పంచాయతీ ఎలక్షన్లు పెట్టినందువల్ల కూడా అప్పుడు కూడా కొనసాగడం జరిగింది. ఆ తర్వాత కూడా మళ్ళీ ఎలక్షన్లు పెట్టిన తర్వాత మళ్ళీ కూడా మా భార్య వార్డు నుంచి నేను గెలవడం జరిగింది. అప్పుడు కూడా టీఆర్ఎస్ అనేది గ్రామంలో చాలా పెద్దగా ఉంది. అప్పుడు కూడా మా లింగంపల్లి గ్రామంలో 12 వార్డులు ఉండే. ఆ 12 వార్డులలో కూడా కాంగ్రెస్ పార్టీ అనేది 2 వార్డులు గెలుచుకోవడం జరిగింది. మిగతా 10 వార్డులు కూడా కాంగ్రెస్ గెలిచింది. అప్పుడు కాంగ్రెస్ సర్పంచ్ కూడా కందుకూరి రజిత గెలవడం జరిగింది. కానీ అది కొద్ది రోజులే, అంతా 2 నెలల పీరియడ్లోనే 60 రోజులలోనే తిరిగి మళ్ళీ ఎలక్షన్లు ఎంపీటీసీ రావడం జరిగింది. ఆ ఎంపీటీసీని కూడా కాంగ్రెస్ పార్టీ బలమైన కార్యకర్తను పెట్టి ఎస్సీ బిడ్డ అయిన జంగిడి భాగ్యలక్ష్మిని ఘన విజయం సాధించడం. అప్పటి నుండి అంటే ఎంపీటీసీగా గెలిచి కాంగ్రెస్ నుంచని, మరియు మేమిద్దరం వార్డు నంబర్లం కల్లక బుచ్చిరాజు, కంకట రాణి వీళ్ళిద్దరు వార్డు నంబర్గా ఉండి మిగతా వార్డు నంబర్లను కూడా కాంగ్రెస్ పార్టీలకు చేర్చుకున్నాం. ఆ చేర్చుకున్నలో భాగంగా కూడా గ్రామానికి ఏవైతే కావాలో వాటి మీద మేము ఫోకస్ పెట్టి ప్రతి విషయాన్ని కూడా వచ్చిన నిధులను కూడా దుర్వినియోగం కాకుండా అన్ని విలేజ్లో పనిచేయడం జరిగింది. అందులో పాటు దేవోజి తండ ఉంది. ఆ దేవోజి తండలో భాగంగా ఆ దారి లేకుండా ఉండే దేవోజి తండకు అక్కడ ఒక పైప్ లైన్ తక్షణమే పైప్ లైన్ వేసి అక్కడ బస్సు పోవడానికి చేసి అక్కడున్న పిల్లలను ఆ స్కూల్లో పోవడానికి చేసినాం. అట్లాగే రాజవారం ప్రతాప్ చనిపోయిండు, అతడు కూడా ఒక లైట్ ఇవ్వడం జరిగింది. అది దేవోజి తండల విలేజ్లో కూడా ఆ పెట్టడం జరిగింది. ఆ వార్డు నంబర్గా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన తర్వాత ఆ కొద్ది గొప్ప వాళ్ళను కూడా కలుపుకొని ఆ పని చేయడం జరిగింది. కానీ ఆ కాలం అయిపోయిన తర్వాత మళ్ళీ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే మళ్ళీ పోటీ చేసి ఒక ఐదుగురం వార్డు మెంబర్గా గెలవడం జరిగింది. సర్పంచ్ అనే వ్యక్తి కంకట రవీందర్ ఓడిపోవడం జరిగింది. అయినా కూడా ఓడినా కూడా ఎప్పుడు కూడా వెనుకకు చూడకుంటూ ఆ ముందు పోవడానికే ప్రయత్నం చేసినాం. అందులో అలాగే ఎవరైతే టీఆర్ఎస్లో గెలిచినారో అల్లకేని కూడా 2 వార్డు నంబర్లను తీసుకొని ఉప సర్పంచ్గా హోదాను నేను 5 సంవత్సరాలు ఉద్యోగం చేసినాం. అప్పటి వరదాకా లింగంపల్లిలో ఉన్నటువంటి కొన్ని పనులు, ఎందుకంటే లింగంపల్లి అనేది విలేజ్, ప్రాజెక్టు వచ్చి మునిగిపోతుంది అనేది ఉండే. దానిలో 272 రోజులు మా హోటల్ దగ్గర ఒక టెంట్ వేసుకొని నిరాహార దీక్ష చేసినాం. అందుకు తాటికొండ రాజయ్య అప్పుడు ఎమ్మెల్యేగా ఉండి పోదు అని చెప్పడం, కడియం శ్రీహరి కూడా అప్పుడు ఎమ్మెల్సీగా ఉండి పోవచ్చు అని చెప్పడం వల్ల కేసీఆర్ అప్పుడు ముఖ్యమంత్రిగా ఉండి నష్కల్లో పెట్టినటువంటి బహిరంగ సభలో అది ఎప్పుడు ఇక పోదు అని చెప్పడంతో ధైర్యం చేసినాం. అప్పటి నుండి ఇప్పటి వరకు దాదాపు ఒక 70-80 లక్షల సీసీ రోడ్లు లింగంపల్లిలో పోయడం జరిగింది. కానీ ఇంకా కొన్ని పోసేటి ఉండే, కానీ అప్పటి వరకు పదవి అనేది పూర్తి అయిపోయింది. కానీ ఇప్పుడు కూడా ఉన్నటువంటి కాలంలో మరి ఈ ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి నాయకత్వంలో జరుగుతున్నటువంటి చాలా గొప్పగా జరుగుతుంది. ఎందుకు అంటే టీడీపీ అప్పుడు వచ్చినటువంటి రేషన్ కార్డులు ఈ రోజులలో మా లింగంపల్లిలో ఒక 150 రేషన్ కార్డులు రావడం జరిగింది. అది ముందుగా ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పవలసిన ఉంది. అందుకే అట్లాగే ఇవాళ 24 ఇండ్లు రావడం జరిగింది కాంగ్రెస్ నుండి. అవి కూడా అందరి కట్టుకుంటూ ఆల్మోస్ట్గా దగ్గర పడడం జరిగింది. కానీ ఇంకా కొన్ని ఇస్తే బాగుండేది అనేది కొందరు అడుగుతున్నారు. అట్లాగే ఇస్తే ప్రభుత్వానికి బాగుంటుందనే ఆలోచన. రెండవది ఏంటిది అంటే ప్రభుత్వానికి ఒక సూచన, ఎందుకంటే నువ్వు 2000 రూపాయలు పింఛన్ ఇచ్చినా పర్వాలేదు, కానీ అది అందరికి ఇస్తే బాగుంటుందని ఇంకో 150 మంది వితంతులై ఉన్నారు, వృద్ధులు అయి ఉన్నారు, వీళ్ళకు కూడా ఇస్తే బాగుంటుందని చేనేత కార్మికులకు, బీడీ కార్మికులకు, గీతా కార్మికులకు 50 సంవత్సరాలకు ఇస్తారని వాగ్దానం చేశారు. అప్పటి నుండి నడుస్తుంది, కానీ ఇంతవరకు కూడా కాలేదు. అవి కూడా ఇస్తే బాగుంటుంది అనేది బాగుంటుంది. ఎందుకంటే ఎలక్షన్లకు ముందు కనుక ఇవి చేసి రైతు భరోసా కానీ లేదా ఈ పింఛన్లు కానీ ఇస్తే మాకు కూడా తిరగడానికి బాగుంటుంది అనేది రేవంత్ రెడ్డికి సూచనగా మా లింగంపల్లి నుండి చెప్పడం జరుగుతుంది. ఇంకా కార్యక్రమాలు చేయడానికి చాలా బాగున్నాయి. మొన్ననే కొమ్ముగుంట నుండి మరి ఎన్ననాయకు తండకు డబుల్ బెడ్రూమ్ రావడం జరిగింది. మరి లింగంపల్లి నుండి స్టేషన్ బండకు అబ్దుల్ జరిగింది. అట్లాగే పత్తేపూర్ కూడా డబుల్ రోడ్డు వేయడం జరిగింది. దీనికి రేవంత్ రెడ్డికి, కడియం శ్రీహరికి, కావ్యకు పాలాభిషేకం చేయడం జరిగింది. కానీ ఇట్లా బాగుంది, కానీ ఇంకా కొంచెం కనుక మీరు పనిచేస్తే మా కార్యకర్తలకు ఇంకా జోష్ ఉంటుందని చెప్పుకుంటూ ఈ అవకాశం చాలా మంచిది. ఈ ఇంటర్వ్యూ కూడా చేస్తే బాగానే ఉంటుంది, కానీ చేయడం కాదు, ఇది కూడా ఆచరణలో తీసుకొస్తే ఇంకా బాగుంటుంది అనేది నా ఆలోచన. ఇంకోటి, ఎందుకంటే నేను ఒక గౌడ బిడ్డను, నేను ఒక 30 సంవత్సరాల నుండి తాళ్ళెక్కినాం. ఈ తాళ్ళెక్కడం వల్ల చాలామంది గీతా కార్మికులు తాడి చెట్టు మీద పడిపోతున్నారు. అది మన వరంగల్లో జిల్లాలో జరగడం చాలా దురదృష్టమైన. కానీ రేవంత్ రెడ్డి రాగానే రక్షణ కవటం కిట్టు ఇవ్వడం జరిగింది. ఆ కిట్టు కూడా అందరికీ సరిపోను లేను. ఈ మా స్టేషన్ ఘన్పూర్ మండలంలో కూడా తక్కువ మందికి, నియోజకవర్గంలో తక్కువ మందికి ఇవ్వడం జరిగింది. కానీ మొత్తం కనుక అందరికి ఇస్తే ఒక్క ఇంటి కుటుంబంలో ఉన్నటువంటి పెద్ద దిక్కును కోల్పోకుండా ఈ ప్రభుత్వం ఆదుకున్నట్టు ఉంటుంది.
ఓకే సార్, మళ్ళీ స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, మీరేమన్నా మళ్ళీ బరిలోకి దిగబోతున్నారా?
నేను వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ నుంచి చాలా కాలం చేస్తున్నా. కాకపోతే ఇక్కడ ఏంటంటే మొన్ననే ఆ రిజర్వేషన్ అనేది వచ్చింది. ఆ రిజర్వేషన్ ఎస్టీ వాళ్ళకు పోయింది. ఆ ఎస్టీకి సర్పంచ్ ఎంపీటీసీ రెండు పోయినాయి. అయినా ఒకటి ఏంటంటే పార్టీకి ఎవరైతే మనం బాధ్యులమైతే ఉన్నామో ఒకవేళ కనుక అవే రిజర్వేషన్ ఉంటే 100% నేను కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిపిస్తా. ఆ క్యాండిడేట్ను మరి మన కొరకు పనిచేయడానికి ప్రయత్నిస్తా. ఒకవేళ రిజర్వేషన్ 7వ తారీఖు క్యాబినెట్ ఉంది, ఆ క్యాబినెట్లో కనుక మార్పులు జరిగితే నేను బరిలో ఉంటా. కాకపోతే ఏంటిది అంటే బరిలో ఉంటా, ప్రభుత్వం ఏంటంటే ఇటువంటి చెప్తే ఇంకా బాగుంటుంది అనే ఆలోచన. ఒకవేళ బరిలో ఉన్నా కూడా ఎవరైతే పేద ప్రజలైతే ఉంటారో ఆ పేద ప్రజల వరకు తప్పకుండా పనిచేస్తా. వాళ్ళ దగ్గర కూడా ఎటువంటి చెడు పేరు రాకుండా ప్రభుత్వానికి నా వంతుగా నేను పనిచేసి నా రుణం తీసుకుంటానని చెప్తా.
గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
మా గ్రామంలో ప్రస్తుతానికి ఏంటంటే ఇంకా కొన్ని సీసీ రోడ్లు కావాలి. ఆ సీసీ రోడ్లు కొరకు మేము చివరిగా ప్రయత్నం చేసినాం. ఆ ప్రయత్నంలో టైం అయిపోవడం వల్ల ఓ రత్నతండా ఉంది, రత్నతండలో పోయలేదు. వడ్డేగూడెం అని ఉంది, ఆ వడ్డేగూడెంలో పోయలేదు. ఇంకా కొన్ని గ్రామాలు ఉన్నాయి వార్డులు, ఆ వాళ్ళ కూడా సీసీ రోడ్లు పోయాలి. దానితో పాటు ఇక్కడ ఏంటంటే మా గ్రామ పంచాయతీ అనేది మరి ఎప్పుడో కట్టింది, ఒక 50 సంవత్సరాల క్రితం కట్టింది, కూలిపోతుంది. కానీ కడియం శ్రీహరి గారు గ్రామ పంచాయతీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల అది కట్టలేకపోవడం జరుగుతుంది. అది కూడా చేద్దాం, ఎందుకంటే సర్పంచ్ గెలిచిన తర్వాత అది చేయవలసిందే. కానీ మహిళా సంఘాలకు కూడా ఒక భవనం ఇద్దాం అనేది ఉండే, ఆ భవనంకు మరి మా సర్పంచ్ భూమి పూజ చేయడం కూడా జరిగింది. అది కూడా కట్టలేకపోయినాం. కానీ అది ఒకవేళ కనుక నేను గెలిచేది ఉంటే, ఒకవేళ ఎంపీటీసీగా సర్పంచ్గా అవకాశం వచ్చి గెలిచేది ఉంటే ఆ సమ్మక్క అనేది మాకు భూమి ఉంది, అక్కడనే మహిళా సంఘాలకు ఖచ్చితంగా అక్కడ ఫస్ట్ విడతల్లోనే మహిళా సంఘం భవనం కట్టాలనేది నా కోరిక.
ఓకే సార్, మీ గ్రామ ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నట్లయితే మీ గ్రామ ప్రజలకు మీరు సరైన న్యాయం చేస్తారా?
100%గా నేను పేద ప్రజల కొరకు, ఎందుకంటే నేను పూట లేనప్పుడే ఒక నాయకత్వం ఎంచుకున్నా. నాకు కూలి చేయడం అంటే సరదా, నాకు ఇష్టం. ఎందుకంటే పేద ప్రజల కొరకు నా జీవితంలో కూడా ఎప్పుడు దండిగైపోయలే. ఒకవేళ తప్పులు ఒప్పులు చేసినా కూర్చుని పెట్టి చేయి చేయి కల్పించి ఎలగొట్టినా తప్ప నేను ఇన్ని సంవత్సరాల కొంచెం కూడా ఒకరికి దండిగేసి చేయాలనేది లేదు. ఎందుకంటే ఊరు అనేది కూడా అన్నదమ్ములు బావ బామర్దులు లెక్క కలిసి ఉండే గ్రామం. ఎప్పుడు చిన్న పెద్ద కులమతం లేకుండా కలిసి మేము మాట్లాడుకునేది. అసొంటప్పుడు మాకు కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ కనుక గెలిచిన తర్వాత కూడా నేను బాగా చేస్తుడు కాదు, మీరంతే మెచ్చే విధంగా పనిచేసి నేను మీ దగ్గర నేను మంచి మార్పులు చేసుకుంటానని చెప్పుకుంటూ చెప్తున్నాను.
ఓకే సార్, మీకు ఓటు వేసి గెలిపించిన మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మొట్టమొదటిగా నేను మాకు ఓటు వేసి ఇదివరకు వేసిన వార్డు నెంబర్కి వేసిన ప్రజలకు, రేపు వేసే ఏ వారికి కూడా నేను ఒక ఊర్లో ఒక యజమాని కాకుండా జీతగానిలాగా పనిచేసుకుంటూ వాళ్ళందరికీ ఏ కష్టం వచ్చినా వాళ్ళ ముందు ఉంటానని హామీ ఇస్తున్నాను.
Okay sir, thank you. So ఇదండి టుడే ఇంటర్వ్యూ.